హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని skp handlooms నుంచి క్లియరెన్స్ సేల్లో ఉన్న పట్టు శారీస్ని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి ఐటెం మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు lehenga sets, cotton dress materials, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోనే లభిస్తాయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత మంగళగిరి భార్గవపేట నీలభద్రి స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దాము.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మా shop name skp handlooms అండి, మంగళగిరి నుంచి. ఈ వీడియోలో మనం ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ చూద్దామండి. ఇవన్నీ కూడా శారీస్ ఆఫర్లో ఉన్న శారీస్ ఇవి. బిగ్ బార్డర్, బిగ్ కంచి బార్డర్ వస్తాయి. పళ్ళు బ్లౌజ్ మీకు వైలెట్ కలర్లో వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ మీకు ఇట్లా ప్లెయిన్ వచ్చేస్తుంది, విత్ విత్ బార్డర్ వస్తుందండి. శారీ అంతా ప్లెయిన్లో మీకు రాణి పింక్ కలర్లో ఉంది. ఈ శారీస్ అన్నీ కూడా ప్యూర్ పట్టు శారీస్ అండి. మీకు పట్టు పురుగు నుంచి తీసిన పట్టు శారీస్ ఇవి. పట్టు కాటన్ మిక్స్లో వస్తాయి. వీటిలో కలర్స్ ఉన్నాయండి. ప్రీవియస్గా మనం ఈ త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అలా ఇచ్చాము. ప్రజెంట్ ఆఫర్లు ఏంటంటే త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్కి ఇస్తున్నామండి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్, చాలా సాఫ్ట్గా ఉంటాయండి. బిగ్ కంచి బార్డర్ కాన్సెప్ట్లో మంగళగిరి ప్యూర్ పట్టు శారీస్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్లో. ఎవరికైనా నచ్చితే తీసుకోవచ్చు. ప్రజెంట్ వీటి కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ప్రీవియస్గా మనం త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఇచ్చాము. వీటిలో అన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజులు ఉంటాయి. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ చూడండి. దీనికి వచ్చేసి ఇట్లా మీకు శారీ కలర్ ఇది, పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మీకు ఇట్లా వస్తుంది. బ్లూ మీకు రాయల్ బ్లూ కలర్ వస్తుంది. ఇది ఏంటంటే ప్రజెంట్ ఇవి కూడా మేము ఏంటంటే బుటా శారీస్ కింద కన్వర్ట్ చేస్తున్నామండి. సో అందుకనేసి ప్లెయిన్ శారీస్ అనేవి ఆఫర్లో పెట్టేశాము. మీకు ఎవరికైనా నచ్చితే తీసుకోవచ్చు. ప్రజెంట్ అన్సీజన్ అని ఏం చూడకండి. మీకు ఏంటంటే వచ్చేదంతా కూడా పండుగలే కాబట్టి పండుగలు శుభకార్యాలు ఫుల్గా ఉన్నాయి. సో ఏంటంటే ఇప్పుడే తీసి పెట్టేసుకోండి. నెక్స్ట్ మీకు ఇదే బార్డర్ శారీ మళ్ళీ త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి సేల్ చేస్తామండి సీజన్ వచ్చేసరికి. మళ్ళీ ప్రజెంట్ ఏంటంటే మనం క్లియరెన్స్ సేల్లో పెట్టేసాము, జస్ట్ డిజైన్ చేంజ్ చేస్తున్నామని అంతే. చూడండి, ఇందులోనే ఇదిగోండి పోచంపల్లి బార్డర్ వచ్చింది. ఇవి కూడా ఒక టూ త్రీ శారీస్ ఉన్నాయి చూడండి. ఇలా ఇది వచ్చేసి రాణి పింక్ గ్రీన్ కలర్. ఇదిగోండి, ఇది వచ్చేసి రుద్రాక్ష బార్డర్. ఇది కూడా మీకు త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్గా వస్తుందండి ఆఫర్లో. ఎవరికైనా నచ్చితే తీసుకోవచ్చు. ఇందులో మీకు రన్నింగ్ బ్లౌజ్ ఉన్నాయి, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉన్నాయి, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. చూడండి, ఇది వచ్చేసి ఒక రకం బార్డర్. చూడండి, ఇది ఒక బార్డర్ మీకు బెనారస్ వీవింగ్లో ఈ శారీ అనేది వస్తుంది. ఇది వచ్చేసి మీకు లైన్స్ కాన్సెప్ట్లో వస్తుందండి. శారీ అంతా మీకు చెక్స్ వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా గ్రీన్ కలర్లో చెక్స్ వచ్చింది. బార్డర్ కూడా మీకు డిఫరెంట్గా ఉంటుంది, లైన్స్ బార్డర్. పళ్ళు బ్లౌజ్ మీకు ఇట్లా మీకు కల్నేతలో వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి మీకు స్ట్రైప్స్తో వస్తుంది. ఇది కూడా మీకు ఆఫర్లో ఉందండి త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్కే. Three thousand six hundred previous price. Present ఏంటంటే ఆఫర్లో మీకు ఈ ప్రైస్కి ఇస్తున్నాం. జస్ట్ ఏంటంటే ఓల్డ్ స్టాక్ కాదండి ఇది, జస్ట్ క్లియరెన్స్ సేల్ పెట్టేసాం అంతే. జస్ట్ డిజైన్ చేంజ్ చేస్తున్నాం అని ఇంటెన్షన్తో క్లియరెన్స్ క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి ఇవన్నీ కూడా. మా షాప్ నేమ్ వచ్చేసి skp handlooms, మంగళగిరిలో ఉంటుందండి. ఇది కూడా లైన్ శారీ. ఇది కూడా మీకు త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్కే వస్తుంది. ప్యూర్ పట్టు శారీస్ అండి ఇవి, ప్యూర్ హ్యాండ్లూమ్ మీద నేసిన శారీస్, మీకు ఇమిటేషన్స్ కాదు ఇవి. అందుకే ఇవి ఏంటంటే ఈ కాస్ట్ పడుతున్నాయి three thousand one hundred free shipping. Present ఆఫర్లో ఉన్నాయండి, మే థర్టీ ఫస్ట్ వరకు ఆఫర్. వీటిలోనే మనకి వచ్చేసి డబల్ కంచి బార్డర్ వస్తుందండి. బార్డర్ వచ్చేసి మీకు కింద కంచి బార్డర్ వస్తుంది, చెక్స్ మళ్ళీ పైన స్మాల్ కంచి బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ప్లెయిన్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ రన్నింగ్ ఉంటుంది, ప్లెయిన్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు ఇట్లా మీకు స్ట్రైప్స్ వస్తాయి. ఇది కూడా మీకు ఏంటంటే ఆఫర్లో ఉంది. మనకి ప్రీవియస్గా ఇది ఫార్టీ ఎయిట్ హండ్రెడ్ అలా ఇచ్చామండి. ఇప్పుడు ఆఫర్లో మీకు ఫోర్ థౌజండ్కి ఇచ్చేస్తాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. ఇది వచ్చేసి ప్యూర్ పట్టు అండి మీకు, అందుకని ఈ కాస్ట్ పడుతుంది. ఇందులో ఇమిటేషన్స్ అయితే తక్కువకే వస్తాయి. ఇది ప్యూర్ పట్టు, మీకు చాలా లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్, మీకు ఆ ఫీల్ తెలిసిపోతుంది. ఇవి ఇవి కూడా ఏంటంటే ప్రజెంట్ ఆఫర్లో ఉన్నాయండి. ఇందులో వచ్చేసి సిక్స్ సెవెన్ కలర్స్ అయితే ప్రజెంట్ మన దగ్గర రెడీగా ఉన్నాయి. ఇవి ఫార్టీ ఎయిట్ హండ్రెడ్ వర్త్ అండి శారీస్ యాక్చువల్ కాస్ట్. మీకు ఏంటంటే ఆఫర్లో ఫోర్ థౌజండ్కే ఇచ్చేస్తాము, that free షిప్పింగ్తో. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ ప్యూర్ పట్టు శారీస్ ఇవి. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోండి. వీటిలోనే ఏంటంటే ఇవి స్మాల్ బార్డర్ వస్తాయండి. ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయి. ఇవి కూడా ప్యూర్ పట్టు శారీస్. శారీ అంతా ప్లేన్ వచ్చేస్తుంది, కింద వచ్చేసి మీకు చిన్న బార్డర్ వస్తుందండి, రుద్రాక్ష అలాగే లైన్స్ బార్డర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ మీకు రన్నింగ్గా వస్తుందండి. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా మీకు ఇదే కలర్లో ప్లేన్ వస్తుంది. ఇది కూడా ఏంటంటే మీకు ఆఫర్లో ఉంది ప్రజెంట్. ప్రీవియస్గా మనం ఇది త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అలా ఇచ్చాము. ప్రజెంట్ ఏంటంటే టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే వస్తుంది ఫ్రీ షిప్పింగ్తో. ప్యూర్ పట్టు శారీస్ అండి ఇవి, ఇమిటేషన్స్ కాదు, అందుకే ఈ కాస్ట్ ఉన్నాయి. మనం ఏంటంటే జస్ట్ మగ్గల్ డిజైన్ చేంజ్ చేస్తున్నాం అని ఇవి ఆఫర్లో పెట్టాము, అంతేగాని ఓల్డ్ స్టాక్ కాదు ఇది. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్.
ఇందులో కూడా లిమిటెడ్గా ఉన్నాయండి కలర్స్. ఇది వచ్చేసి ఆర్ బ్లూ, ఇది వచ్చేసి పీకాక్ బ్లూ వస్తుంది, ఇది వైలెట్, ఇది నెమలి పింఛం కలరు, డార్క్ కలర్, ఇది పాచి గ్రీన్ అని కూడా అంటారు. వీటిలోనే ఏంటంటే ఈ స్మాల్ బార్డర్ చెక్స్ వస్తాయండి. ఆల్ ఓవర్ శారీ అంతా చెక్స్ వస్తాయి. ఇవి కూడా సేమ్ కాస్ట్, మనం ప్రీవియస్గా త్రీ టూ కల్లా ఇచ్చాము. ఇవి కూడా టూ ఎయిట్కి ఇచ్చేస్తున్నాము. మీరు అనుకో చిన్న బార్డర్ అని, కానీ అందులో పట్టి జరిగే ఇందులో కూడా పడుతుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా చెక్ వచ్చింది కదా, సో కాస్ట్ అనేది సేమే ఉంటుంది. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అండి యాక్చువల్ కాస్ట్. మీకు టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఆఫర్లో ఉన్నాయి. ఫ్రీ షిప్పింగ్తో ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోవచ్చండి. మే థర్టీ ఫస్ట్ వరకు ఆఫర్ ఉంది. చూడండి, ఇవి కూడా ఇది ఒక రకం బార్డరు, ఇది కూడా సేమ్ కాస్ట్లో మీకు వచ్చేస్తుంది. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ అంతా కూడా మీకు పండగల సీజను, శుభకార్యాలు ఫుల్గా ఉన్నాయి కాబట్టి ఇప్పుడే తీసి పెట్టేసుకోండి. మళ్ళీ మీకు ఆ టైంకి ఈ కాస్ట్లో దొరకపోవచ్చు. ప్యూర్ పట్టు శారీస్ అండి ఇవి, మంగళగిరి ప్యూర్ handloom pattu sarees ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయండి. అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు.